కాశీబుగ్గలో జరిగిన తొక్కిసలాట ఘటనపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తింది. ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన మాజీ ఉప ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను సంఘటన సమాచారం అందుకున్న వెంటనే వెళ్లి పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ విషాద ఘటనకు ప్రభుత్వ వైఫల్యమే కారణమని ఆయన ఘాటుగా విమర్శించారు. ఇంతటి భారీ స్థాయిలో భక్తులు తరలి వస్తారనే కనీస సమాచారం కూడా స్థానిక పోలీసులకు, రెవెన్యూ అధికారులకు తెలీదా? ముందస్తు భద్రతా ఏర్పాట్లు చేయడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ఈ నిర్లక్ష్యం పరాకాష్ఠకు నిదర్శనమన్నారు. ఆలయం ప్రైవేట్ నిర్వహణలో ఉన్నంత మాత్రాన వేలాది మంది భక్తులు, ప్రజల భద్రతా బాధ్యత నుంచి రాష్ట్ర ప్రభుత్వం తప్పుకోజాలదు. కార్తీక మాసం ఏకాదశి సందర్భంగా రద్దీ పెరిగే అవకాశం ఉందని తెలిసినా కూడా బందోబస్తు ఏర్పాటు చేయకపోవడం ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమే అన్నారు.
ఏకాదశి పర్వదినాన వెంకటేశ్వర స్వామి పెద్ద ఎత్తున ఆ టెంపుల్కి దర్శనానికి ప్రజలందరూ ప్రతిసారి కూడా రావడం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా ప్రత్యేకమైన స్పెషల్ డే కనుక మరి చాలామంది భక్తులు చాలా భారీ సంఖ్యలో అక్కడ రావడం జరిగింది. అయితే అక్కడ రక్షణ ఏర్పాట్లు అనేవి సరిగ్గా జరగలేదు.
వచ్చారు సార్, పెట్టినాను, తీసేనా నాది?
చాలా పెద్ద ప్లేస్ అది. ప్రాపర్గా ఆర్గనైజ్ చేస్తే అంత ఇబ్బంది జరిగి ఉండేది కాదు. మరి సరిగ్గా అది ఆర్గనైజేషన్ లేక ప్రాపర్గా రక్షణ చర్యలు తీసుకోక భారీ నష్టం, ప్రాణ నష్టం జరిగింది.
ఉండండి, మీరు సపరేట్ పెడతారు సార్, మీరు మాట్లాడతారు, ఉండండి.
తొమ్మిది మంది వ్యక్తుల వ్యక్తులు భక్తులు ఈరోజు ఆ తొక్కిసలాటలో చనిపోవడం జరిగింది. ఇక్కడ చాలా పెద్ద విస్తీర్ణంలో ఉన్న కోవిల్ అది. అది సరి సరైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయకపోవడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని మేము భావిస్తున్నాం. ఏదైనా ప్రభుత్వం నిర్లక్ష్యం అనేది ఇందులో స్పష్టంగా కనిపిస్తోంది. మరి దీని మీద అయినా కనీసం సరిగ్గా స్పందించి సరైన తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
క్షేత్రస్థాయిలో పరిస్థితిని సమీక్షించి కనీసం వాలంటీర్లను గాని పోలీస్ సిబ్బందిని గాని కేటాయించలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందన్నారు. కేవలం తమ ఆదాయ వనరులు, ఇతర విషయాలపై దృష్టి పెడుతున్నారు తప్ప ప్రజల భద్రతను పూర్తిగా గాలికొదిలేశారన్నారు. తొక్కిసలాటలో మృతి చెందిన భక్తుల కుటుంబాలకు ధర్మాన కృష్ణదాస్ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ ఘోర విషాదంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతామని అన్నారు.